ట్రైపాడ్ ఒక పక్కన పెట్టేసి నేను అడిగినప్పుడు ఈ అన్న కొంచెం అన్న
స్మైల్ అన్న, సైడ్ అన్న.
కొంచెం వెనక్కి రా అన్న, వైట్ తీసుకున్నా ఒకసారి. చూసుకో చూసుకో, ఓకేనా?
स्पॉट है ना वो प्लांट प्लांट है ना वो लगा लो।
మిషనరీ పడకుండా వైట్ తీసుకో.
ఏం కాదు, ఓవర్ కొట్టిస్తారు.
ఇది తీసుకో క్లోజ్.
Smile smile smile. शाल डाल को वो वो बोलो नहीं नहीं, अरे वो क्लाउड क्लाउड ना दिया था ना।
చేతి అది చేతి పర్లేదు బ్రదర్,
चेयर मत करो, चेयर मत करो। लेडीज डालो सर, लेडीज डालो।
తెలుగులో మాట్లాడవా?
साइड साइड का बोलो
ముందుకు రామని చెప్పు వాళ్ళని.
प्लांट का
అది టెల్ బ్రదర్. నుంచోండి. ఓ గుర్తుడా.
थोड़ा टीम कर लो, थोड़ा टीम नहीं कौन
ఇటు చూడండి మేడం, ఇటు చూడండి మేడం. ఓకే, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ చూడండి, ఫ్యామిలీ చూడండి, మళ్ళీ యాడ్ అవుతారు.
बुलाओ बुलाओ सर।
ఫ్యామిలీ పిలిచిన తర్వాత యాడ్ అయిన తర్వాత యాడ్ అవుతారు కదా.
बात बोला तो दोनों हाथ
ఇటు చూడండి madam. Okay okay done. Madam madam అటు
इस साइड
పర్లేదు. Okay done.
छः में भी डालो।
దినకర్ ఎక్కడికి వెళ్తున్నాడు? దినకర్
పెట్టారా? ఆడ పెట్టారా? ఆడ పెట్టారా? ఆడ పెడితే ఆడ పెట్టి ట్రైపాడ్ అక్కడే, ట్రైపాడ్ ఆడే. లోగో ఆడ పెట్టేసి ట్రైపాడ్ అక్కడ పెట్టు.
ఎవరు వచ్చారు నీతో పాటు?
వాడే ప్రేమ్ గాడు.
ఆహా.
ప్రేమ్ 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 ఉట్రా ఉట్రా.
ప్రోటీన్ ప్రోటీన్ షేక్
కెమెరా పట్టుకుని నేను ట్రై చేస్తాను, నీట్గా చూడు.
ఏం కాదు, పట్టుకో, వదిలే, ఇబ్బంది కాదు. అటు అటు పట్టుకో. ఉమ్, చాలు. ఉమ్.
ఇప్పుడు ఆడియో ఆన్ చేసి రాలా.
ఉమ్. అలాగా. ఓకే, త్వరగా నుంచోబెట్టు. ఆడ పెట్టారా? ఓకే బ్రదర్. ఉన్నావు. లింక్లో వస్తే మీరు ఓకే, లింక్లో పంపిస్తాలే మళ్ళీ.
మాది లైవ్ అన్న, మాది లైవ్ లైవే కానీ రికార్డ్
ఇట్లా ఉంటుంది మాకు.
ఓకే, తీసుకోండి.
చిన్న చిన్నగా వదులు.
అడగదు.
మంచిది. కొంచెం వెనక్కి రండి. సెట్ చేస్తానంట, ఒక నిమిషం ఆగు. అది సెట్ చేయి.
ఫోన్ అయినా వీడియో పెట్టుకోవద్దు మేము. ఏడు తలకాయ వస్తున్నారు మేడం.
వేరే చైర్, ఆ చైర్ తీసుకోవచ్చు.
అరే ఇది అక్కడ పెట్టేసేయండి.
అబ్బాయి అదంతా
కొత్త చైర్ మేడం ఇది, ఎవరు కూర్చోలేదు, మీరు ఫస్ట్ కూర్చున్నారు ఇందాక కూడా.
ఫ్యాన్ గాలి రావట్లేదు. ఫ్యాన్ రావట్లేదు. ఓకేనండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆర్ఎస్ జిమ్లో ఉన్నాము. ఆ, మంచిగా దీన్ని రెనోవేట్ చేసి నిత్య నూతనంగా తయారు చేసి అందరికీ అందుబాటులోకి ఇస్మాయిల్ గారు తీసుకొచ్చారు. వారికి శుభాకాంక్షలు. ఒక సెక్షన్ కార్డియో, ఒక సెక్షన్ స్ట్రెంగ్త్తో పాటు అత్యంత అనుకూలమైన ప్రైజెస్తో, అంటే నెలకి రెండు వేల రూపాయల కంటే ఆ, మ, ఎక్కువ కాకుండా ఈరోజు నామినల్ ఫీజుతో జిమ్ నిర్వర్తిస్తున్నారు. అది కూడా కోర్ సిటీలో ఈరోజు వీళ్ళు దీన్ని రన్ చేస్తూ ఉన్నారు. చాలా మంచి థింగ్ ఇది. కాబట్టి అందరూ ఇస్మాయిల్ గారిని ఎంకరేజ్ చేయండి. ఇప్పటికే చాలా కస్టమర్ బేస్ని మెయింటైన్ చేస్తున్న వీరు ఇంకొంచెం ఫర్దర్ ఇంకా ఎన్నో సెగ్మెంట్స్ ఇలాంటివి పెట్టాలి. ఆల్ ఓవర్ సిటీ వీరు స్ప్రెడ్ అవ్వాలి అండ్ బాగా ఎస్టాబ్లిష్ అయిన జిమ్స్తో పోటీగా వీరు కూడా ఉండాలి. మంచి ఎన్విరాన్మెంట్తో రానున్న రోజుల్లో విత్ యోగా అండ్ మల్టిపుల్ సెక్షన్స్తో విస్తరించాలని కోరుకుంటూ, and once again a very big congratulations to Ismail and team team members and the family members, whoever is supporting him, and thank you and being part of this. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది ఈరోజు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ ఇస్మాయిల్ అండి. ఆర్ఎస్ జిమ్ నేను గత పద్నాలుగు సంవత్సరాల నుంచి గుంటూరులో రన్ చేస్తున్నానండి జిమ్ని. ప్రజెంట్ ఏంటంటే ఆ జిమ్ని రెనోవేషన్ చేసి మొత్తం కొత్తగా అందరికీ అందుబాటులో ఉంచాను. మళ్ళీ వాటి నుంచి ఓపెన్ అండి. మేడం గారు కూడా పిలిచిన వెంటనే వచ్చి ఎంతో చాలా ప్రేమగా ఓపెన్ చేసి మాకు చాలా సంతోషాన్ని కలిగించారండి. అందరికీ మీరందరికీ కూడా ఎంతో ధన్యవాదాలండి, నాకు ఎంతో సహాయం చేసినందుకు. ఈరోజు మీ అందరూ కూడా ఉపయోగించుకోవాలని మన జిమ్ని అని చాలా కోరుకుంటున్నాను నేను. చాలా ధన్యవాదాలండి మీ అందరికీ. ప్రైజెస్ వచ్చేసండి మనకి చాలా తక్కువ ప్రైస్ ఉంటుందండి. నెలకి రెండు వేలు మాత్రమే ఉంటుంది. ఇయర్లీ వచ్చేసి పదివేలు మాత్రమే ఉంటుంది మీకు. విత్ ట్రైనింగ్ ఉంటుంది మనకి. బయట ఎక్కడైనా కూడా మీకు మాక్సిమం ట్రైనింగ్ ఉండదు. జస్ట్ జనరల్లో ఫీజు కట్టించుకొని ఎవరిది వాళ్ళే చేసుకొని వదిలేస్తూ ఉంటారు. బట్ మన దగ్గర అలా ఉండదండి. మన దగ్గర జనరల్లో కూడా ట్రైనర్స్ ఉంటారు. సిక్స్ మెంబర్స్ జనరల్ ట్రైనర్స్ ఉంటారు, సిక్స్ మెంబర్స్ పర్సనల్ ట్రైనర్స్ ఉంటారు. మీకు ఎప్పుడు కూడా జనరల్ ట్రైనర్స్ ఎప్పుడు బాగా కేర్ తీసుకొని చేపిస్తూ ఉంటారు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ప్రతి ఒక్కరి మీద పర్సనల్ కేర్ ఉంటుంది. అండ్ చాలా జాగ్రత్తగా ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత షెడ్యూల్ ప్రిపేర్ చేసి మరీ చేపిస్తారు, ఎవరి బాడీకి తగ్గట్టుగా వాళ్ళకి. ప్రతి ఒక్కరికి చాలా నీట్గా వాళ్ళకి ఎటువంటి ఫిట్నెస్ కావాలని ఏ గోల్తో అయితే నా దగ్గరికి వస్తారో ఆ గోల్ నేను పక్కాగా సాటిస్ఫై చేసి పంపిస్తాను వాళ్ళని. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు నా దగ్గరికి. ఇది నేను చెప్పగలను నా జిమ్ నుంచి. బాయ్స్ అండ్ లేడీస్ ఇద్దరికి అండి, అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి అండి, యూనిసెక్స్. అండ్ వీళ్ళకి కూడా టైమింగ్స్ కూడా సపరేట్గా ఉంటాయి. కలిసి చేసుకోవాలనుకున్న వాళ్ళు కలిసి చేసే టైమ్స్ కూడా ఉంటాయి. లేడీ ట్రైనర్స్ కూడా ఉంటారు సపరేట్గా వాళ్ళకి. మీకు ఎటువంటి ఇష్యూస్ ఉండవు. ఎవరిది వాళ్ళకి ప్రాబ్లం, ఎవరిది వాళ్ళు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మీకు. మీకు పర్సనల్ కేర్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి మా దగ్గర. పర్సనల్గా చాలా బాగుంటుందండి. ఆఫర్స్ ప్రజెంట్ ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయండి. అవి నేను బయట బ్యానర్లో కూడా పెడతాను నేను. ప్రతి ఒక్కరికి opening offer twenty percent offer ఉంది మళ్ళీ ఇందులో కూడా. అండ్ అందులో స్టూడెంట్ ఆఫర్స్ ఉన్నాయి, తర్వాత మళ్ళీ కపుల్ ఆఫర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందరూ వచ్చి వినియోగించుకోవాలని కోరుకుంటున్నానండి. చాలా ధన్యవాదాలు అందరికీ, చాలా thanks అండి.
ఏం తేడా ఎప్పుడైతే కూరలో పడవాలి మీరు మనకే కదా. ఏం తేడా చేస్తారు? అది అద్భుతంగా చెప్పండి. ఏం చెప్పాలనుకున్నాం మళ్ళీ.
నేను అడిగినప్పుడు ఇయ్యి.
మీరు చేస్తే అన్న కొంచెం అన్న
స్మైల్ అన్న, సైడ్ అన్న.
Meetings, stages, settings, chairs ఇవన్నీ సెట్ చేస్తాం. ఇదంతా స్టైల్ సెక్షన్, సెక్షన్
కొద్ది వెనక్కి రా అన్న, వైట్ తీసుకున్నా ఒకసారి.
చూసుకో చూసుకో, ఓకేనా?
फ्लावर बकेट पॉट है ना, वो प्लांट प्लांट है ना, वो लगा लो।
మిషనరీ పడకుండా వైట్ తీసుకో. ఏం కాదు, ఓవర్ కొట్టిస్తారు.
वो
చైర్ మీద చైర్ మీద పెట్టాలి.
नहीं नहीं, वो क्लाउड क्लाउड ना दिया था ना।
చైర్ ఆ చైర్ పర్లేదు బ్రదర్,
सर चेयर मत करो, चेयर मत करो। लेडीज इधर हो सर, लेडीज इधर
తెలుగులో మాట్లాడ
साइड साइड का बोलते
ముందుకు రామని చెప్పు వాళ్ళని.
पॉट प्लांट का।
అది వెళ్ళండి బ్రదర్, నుంచోండి.
ఓ బుద్ధుడు
थोड़ा टीम कर दो,
ఇటు చూడండి మేడం, ఇటు చూడండి మేడం. ఓకే, వాళ్ళ వారి ఫ్యామిలీ చూడండి, ఫ్యామిలీ చూడండి, మళ్ళీ యాడ్ అవుతారు. ఫ్యామిలీ పిలిచిన తర్వాత యాడ్ అయిన తర్వాత యాడ్ అవుతారు కదా. Okay okay done. Okay done. Prem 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 Prem
Voice break అవుతుంది. వాయిస్
ఫ్యాన్ రావట్లేదు మాకు.
ఏమైంది? Two minutes.
ఓకేనండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆర్ఎస్ జిమ్లో ఉన్నాము. ఆ, మంచిగా దీన్ని రెనోవేట్ చేసి నిత్య నూతనంగా తయారు చేసి అందరికీ అందుబాటులోకి ఇస్మాయిల్ గారు తీసుకొచ్చారు. వారికి శుభాకాంక్షలు. ఒక సెక్షన్ కార్డియో, ఒక సెక్షన్ స్ట్రెంగ్త్తో పాటు అత్యంత అనుకూలమైన ప్రైజెస్తో, అంటే నెలకి రెండు వేల రూపాయల కంటే ఆ, మ, ఎక్కువ కాకుండా ఈరోజు నామినల్ ఫీజుతో జిమ్ నిర్వర్తిస్తున్నారు. అది కూడా కోర్ సిటీలో ఈరోజు వీళ్ళు దీన్ని రన్ చేస్తూ ఉన్నారు. చాలా మంచి థింగ్ ఇది. కాబట్టి అందరూ ఇస్మాయిల్ గారిని ఎంకరేజ్ చేయండి. ఇప్పటికే చాలా కస్టమర్ బేస్ని మెయింటైన్ చేస్తున్న వీరు ఇంకొంచెం ఫర్దర్ ఇంకా ఎన్నో సెగ్మెంట్స్ ఇలాంటివి పెట్టాలి. ఆల్ ఓవర్ సిటీ వీరు స్ప్రెడ్ అవ్వాలి అండ్ బాగా ఎస్టాబ్లిష్ అయిన జిమ్స్తో పోటీగా వీరు కూడా ఉండాలి. మంచి ఎన్విరాన్మెంట్తో రానున్న రోజుల్లో విత్ యోగా అండ్ మల్టిపుల్ సెక్షన్స్తో విస్తరించాలని కోరుకుంటూ, and once again a very big congratulations to Ismail and team team members and the family members whoever is supporting him. And thank you and being part of this. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది ఈరోజు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ ఇస్మాయిల్ అండి. ఆర్ఎస్ జిమ్ నేను గత పద్నాలుగు సంవత్సరాల నుంచి గుంటూరులో రన్ చేస్తున్నానండి జిమ్ని. ప్రజెంట్ ఏంటంటే ఆ జిమ్ని రెనోవేషన్ చేసి మొత్తం కొత్తగా అందరికీ అందుబాటులో ఉంచాను. మళ్ళీ వాటి నుంచి ఓపెన్ అండి. మేడం గారు కూడా పిలిచిన వెంటనే వచ్చి ఎంతో చాలా ప్రేమగా ఓపెన్ చేసి మాకు చాలా సంతోషాన్ని కలిగించారండి. అందరికీ మీరందరికీ కూడా ఎంతో ధన్యవాదాలండి, నాకు ఎంతో సహాయం చేసినందుకు. ఈరోజు మీ అందరూ కూడా ఉపయోగించుకోవాలని మన జిమ్ని అని చాలా కోరుకుంటున్నాను నేను. చాలా ధన్యవాదాలండి మీ అందరికీ.
ప్రైజెస్ వచ్చేసండి మనకి చాలా తక్కువ ప్రైస్ ఉంటుందండి. నెలకి రెండు వేలు మాత్రమే ఉంటుంది. ఇయర్లీ వచ్చేసి పదివేలు మాత్రమే ఉంటుంది మీకు. విత్ ట్రైనింగ్ ఉంటుంది మనకి. బయట ఎక్కడైనా కూడా మీకు మాక్సిమం ట్రైనింగ్ ఉండదు. జస్ట్ జనరల్లో ఫీజు కట్టించుకొని ఎవరిది వాళ్ళే చేసుకొని వదిలేస్తూ ఉంటారు. బట్ మన దగ్గర అలా ఉండదండి. మన దగ్గర జనరల్లో కూడా ట్రైనర్స్ ఉంటారు. సిక్స్ మెంబర్స్ జనరల్ ట్రైనర్స్ ఉంటారు, సిక్స్ మెంబర్స్ పర్సనల్ ట్రైనర్స్ ఉంటారు. మీకు ఎప్పుడు కూడా జనరల్ ట్రైనర్స్ ఎప్పుడు బాగా కేర్ తీసుకొని చేపిస్తూ ఉంటారు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ప్రతి ఒక్కరి మీద పర్సనల్ కేర్ ఉంటుంది. అండ్ చాలా జాగ్రత్తగా ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత షెడ్యూల్ ప్రిపేర్ చేసి మరీ చేపిస్తారు, ఎవరి బాడీకి తగ్గట్టుగా వాళ్ళకి. ప్రతి ఒక్కరికి చాలా నీట్గా వాళ్ళకి ఎటువంటి ఫిట్నెస్ కావాలని ఏ గోల్తో అయితే నా దగ్గరికి వస్తారో ఆ గోల్ నేను పక్కాగా సాటిస్ఫై చేసి పంపిస్తాను వాళ్ళని. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు నా దగ్గరికి. ఇది నేను చెప్పగలను నా జిమ్ నుంచి. బాయ్స్ అండ్ లేడీస్ ఇద్దరికండి, అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికండి, యూనిసెక్స్. అండ్ వీళ్ళకి కూడా టైమింగ్స్ కూడా సపరేట్గా ఉంటాయి. కలిసి చేసుకోవాలనుకున్న వాళ్ళు కలిసి చేసే టైమ్స్ కూడా ఉంటాయి. లేడీ ట్రైనర్స్ కూడా ఉంటారు సపరేట్గా వాళ్ళకి. మీకు ఎటువంటి ఇష్యూస్ ఉండవు. ఎవరిది వాళ్ళకి ప్రాబ్లం, ఎవరిది వాళ్ళు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మీకు. మీకు పర్సనల్ కేర్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి మా దగ్గర. పర్సనల్గా చాలా బాగుంటుందండి. ఇది ఆఫర్స్ ప్రజెంట్ ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయండి. అవి నేను బయట బ్యానర్లో కూడా పెడతాను నేను. ప్రతి ఒక్కరికి opening offer twenty percent offer ఉంది మళ్ళీ ఇందులో కూడా. అండ్ అందులో స్టూడెంట్ ఆఫర్స్ ఉన్నాయి, తర్వాత మళ్ళీ కపుల్ ఆఫర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందరూ వచ్చి వినియోగించుకోవాలని కోరుకుంటున్నానండి. చాలా ధన్యవాదాలు అందరికి, చాలా thanks అండి.
ట్రైపాడ్ పక్కన పెట్టేసి నేను అడిగినప్పుడు ఈ
మీరు చేసి
అన్న కొంచెం అన్న ఇస్మాయిల్ అన్న కొంచెం సైడ్ అన్న.
Distance water water style stages, meetings, stages, chairs ఇవన్నీ సెట్ చేస్తాం. ఇదంతా స్టైల్ సెక్షన్.
కొద్దిగా వెనక్కి రా అన్న, వైట్ తీసుకున్నా ఒకసారి.
చూసుకో చూసుకో. ఓకేనా?
फ्लावर बकेट पॉट है ना, वो प्लांट प्लांट है ना, वो लगा लो।
మిషనరీ పడకుండా వైట్ తీసుకు ఏందా ఓవర్ కొట్టిస్తారు.
ఇది తీసుకో, క్లోజ్.
स्माइल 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 शाल डाल को वो वो वो
స్టేజ్ మీద చైర్లో పెట్టాలి.
नहीं नहीं, वो क्लाउड क्लाउड ना चेयर देना।
చేతి ఆ చేతి పర్లేదు కదా,
नहीं चेयर ना करो, चेयर ना करो। लेडीज डालो सर, लेडीज डालो।
తెలుగులో మాట్లాడవా?
साइड साइड का वो
ముందుకు రామని చెప్పు వాళ్ళని.
पॉट प्लांट का
అది వెళ్ళండి బ్రదర్, నుంచోండి. ఓ బుద్ధుడు
थोड़ा टीम कर लो, थोड़ा टीम नहीं कौन
ఇటు చూడండి మేడం, ఇటు చూడండి మేడం. ఓకే, వాళ్ళ మరో ఫ్యామిలీ చూడండి, ఫ్యామిలీ చూడండి, మళ్ళీ యాడ్ అవుతారు.
बुलाओ बुलाओ। सर
ఫ్యామిలీ పిలిచిన తర్వాత యాడ్ అయిన తర్వాత యాడ్ అవుతారు కదా.
बात बोला तो
Okay okay done, okay done.
छः में भी डालो।
ప్రేమ్ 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 ప్రేమ్
Protein protein shake.
Voice break అయింది. వాయిస్
ఫ్యాన్ రావట్లేదు మాకు.
ఏముంది, టూ మినిట్స్.
ఓకేనండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆర్ఎస్ జిమ్లో ఉన్నాము. ఆ, మంచిగా దీన్ని రెనోవేట్ చేసి నిత్య నూతనంగా తయారు చేసి అందరికీ అందుబాటులోకి ఇస్మాయిల్ గారు తీసుకొచ్చారు. వారికి శుభాకాంక్షలు. ఒక సెక్షన్ కార్డియో, ఒక సెక్షన్ స్ట్రెంగ్త్తో పాటు అత్యంత అనుకూలమైన ప్రైజెస్తో, అంటే నెలకి రెండు వేల రూపాయల కంటే ఆ, మ, ఎక్కువ కాకుండా ఈరోజు నామినల్ ఫీజుతో జిమ్ నిర్వర్తిస్తున్నారు. అది కూడా కోర్ సిటీలో ఈరోజు వీళ్ళు దీన్ని రన్ చేస్తూ ఉన్నారు. చాలా మంచి థింగ్ ఇది. కాబట్టి అందరూ ఇస్మాయిల్ గారిని ఎంకరేజ్ చేయండి. ఇప్పటికే చాలా కస్టమర్ బేస్.